బోండా ఉమా ప్రజల్లో లేని వ్యక్తి అని, సూర్యుడిని చంద్రుడిని చూడలేని వ్యక్తి బోండా ఉమా అని వైసీపీ సెంట్రల్ నియోజకవర్గ సమన్వయకర్త వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయవాడలో ఆయన మాట్లాడుతూ తనను చంపేస్తా అన్న బోండా ఉమాపై తాను కేసులు పెట్టలేనా అని ప్రశ్నించారు. చంద్రబాబు, లోకేష్ కే తాను భయపడనని బోండా ఉమా ఎంత అని ఎద్దేవా చేశారు.
జనరల్గా ఇంతకుముందు ఎప్పుడు ప్రజల్లోకి వెళ్ళా బోండా ఉమా అనే వ్యక్తి జనరల్గా చాలామంది చెప్తారు సూర్యుడిని చూడరని చెప్తారు, మామూలుగా చెప్తుంటారు. సూర్యుడిని చంద్రుడు కూడా చూసేవాడు కాదని, ఇప్పుడు చంద్రుడిని అయితే చూస్తున్నాడు ప్రస్తుతానికి. ఆ చంద్రుడిని చూడడానికి వెళ్ళినప్పుడు జనాలు మాట్లాడుతున్నారు కదా, మాటలకు భయపడిపోతున్నాడు. భయపడి ఏదో విధంగా వెల్లంపల్లి శ్రీని ఇక్కడ తప్పించాలి అని చెప్పి తప్పుడు ఆరోపణలతో కంప్లైంట్ ఇవ్వడం. ఇప్పుడు ఆయన మాట్లాడితే ఏమో నన్ను చంపేస్తా అంటాడు, దానికి మరి కేసులు ఉండవా? ఈ రెండు నెలల్లోనే నా సంగతి చూస్తాడట. ఈ రెండు నెలల ఎలక్షన్స్ లోపే నన్ను ఇక్కడి నుంచి ఎత్తేస్తాడండి ఇక్కడి నుంచి. మరి వాటికి కంప్లైంట్ ఉండదా? కేసు కట్టరా వాటికి? ఇవన్నీ కూడా బోండా ఉమా ఏంటంటే అనేడాలు ఎదుటోడు అన్నప్పుడు ఎదుటోడు అన్నది కూడా తీసుకోవాలా, ధైర్యం ఉండాలి దీనికి. ప్రతి దానికి భయపడ్డం, వెళ్ళి ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ అని చెప్పని, కలెక్టర్ అని, పోలీస్ కమిషనర్ అని చెప్పని కంప్లైంట్లు ఇవ్వడం. నువ్వు ఇచ్చిన కంప్లైంట్లో ఏదైనా కానీ ఆ కంప్లైంట్ సరిపడా ఏమన్నా మెటీరియల్ ఉంటుందా? ఏముండదు. ఊరికే భయపెడదామని వెల్లంపల్లి శ్రీని భయపెట్టడం అనేది నీ వల్ల కాదు కదా, నీ బాబు తరం కూడా కాదు, గుర్తుపెట్టుకోమని చెప్పండి. బోండా ఉమాకి అతని వల్ల కాదు, అతని బాబు వల్ల కూడా కాదు నన్ను భయ భయపెట్టడం అనేది. నేను చంద్రబాబుకి, నారా లోకేష్కి వీళ్ళకే భయపడి నీటికి భయపడతానని నేనేమన్నా. కాకపోతే ఏంటంటే అతను బాగా ఎక్కువ మాట్లాడు ఈ మధ్య. కొంత కొద్ది రోజులకైతే ఇక్కడికి వచ్చాయండి, కంట్రీకి వచ్చి మీ సంగతి చూస్తా అని చెప్పి మా అందరిని, మా పార్టీ నాయకులందరినీ కూడా కొంచెం వార్నింగ్ ఇచ్చాడట. నీకు దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళని టచ్ చేయి, కనీసం నువ్వు వాళ్ళు చిటికినేలు టచ్ చేయి, నీ సంగతి ఏంటో చూపెడతా, నా సంగతి ఏంటో వాడికి చూపెడతా బోండా ఉమా అనే వ్యక్తికి.